అందరికీ హాయ్. ఈరోజైతే నేను తోటకూర ఉంటే హార్వెస్ట్ చేశాను. ఇది వచ్చేసేసి శంఖపూల చెట్టు ఉండే కుండి. దీనిలో ఒక చెట్టు మొలిచిందనమాట తోటకూర. ఇట్లా ఈజీగా ఒక్కసారి మనం కనుక వేసుకుంటే గింజలు పడి అవే అక్కడక్కడక్కడ ఇట్లా మొలిచిపోతాయి. మనకి ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క చెట్టు ఉండే చాలు, చాలా ఒక్క చెట్టుకే చాలా ఆకు వస్తుంది. ఇట్లాగైతే నేను ఈరోజు అయితే దీంట్లో ఒక చెట్టు ఉండిందనమాట. ఇది మొత్తం కోసేసాను. చాలా ఈజీగా పెంచుకోవచ్చు మనం. మనం పండించుకున్న ఆకుకి అదేవిధంగా బయట దొరికే ఆకుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. టేస్ట్ కూడా ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కనుక మనం ఇట్లాగానే ట్రై చేసి ఈ ఆకు తింటే బయట తెచ్చుకునే ఆకు అయితే అస్సలు తినము. అదేవిధంగా ఇది వచ్చి ఇంకొక కుండీలో ఉండే చెట్టు. ఇది రోజ్ ప్లాంట్, చిన్న కుండీ అనమాట అసలు ఇది ఇదే. దీనిలో కూడా ఒక చెట్టు మొలిచింది. తోటకూర చాలా ఈజీగా వస్తుంది. చాలా ఇట్లా పెట్టుకుంటే మేలు. అదేవిధంగా మనం సపరేట్గా అయితే పెట్టని అవసరం లేదు, తోటకూర అయితే ఇట్లాగైతే పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇది వచ్చి చుక్కకూర. మనం చుక్కకూర తెలుసు కదా, ఇది చాలా పులుపు ఉంటుంది అనమాట. ఈ తోటకూరలోకి మనం చింతపండు వేయకుండా ఇంకా అసలు ఇది వేస్తే సరిపోతుంది. మ్యాక్సిమం నేనైతే అస్సలు చింతపండు వేయను. చింతపండు వేస్తే దాంట్లో ఉండే పోషకాలు పోయినట్టేనంట ఆకుకూరలో. అందువల్ల మ్యాక్సిమం మామిడికాయ ఉంటే, పచ్చి మామిడికాయ ఎప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి, ఇప్పుడు సీజన్ అట్లా కాకుండా కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఒక కాయ తెచ్చుకున్నా మనకి 2-3 టైమ్స్ యూస్ చేసుకోవచ్చు. అందువల్ల నేను ఎక్కువ మామిడికాయ వేస్తుంటాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదని. లేదు అంటే ఇట్లా చుక్కకూర కొంచెం వేసేసామంటే టేస్ట్ బాగుంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం 2 ఆకుకూరలు కలిపి వండుకున్నా కూడా ఇట్లాగైతే నేను వేసుకున్నాను. దీన్ని అయితే మాత్రం సపరేట్గా వేసాను చుక్కకూరని. ఇది చాలా చిన్నగా ఉంటుంది ఆకు, పాలకూరలాగే ఉంటుంది చూడడానికి, కానీ సైజ్ అయితే చాలా చిన్నగా ఉంటుంది. Okay, thank you.